ఇక వెరికోస్ బీన్స్ నుండి విముక్తి పొందండి ఎవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపి హెచ్పీ గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి వెల్కమ్ టు సుమన్ టీవీ సాధారణంగా దేవాలయాల్లో బ్రాహ్మణులు పూజలు నిర్వహిస్తుంటారు అయితే నందాల జిల్లా డోర్ నియోజకవర్గంలో మాత్రం ఒక ముస్లిం ఎల్లమ్మ తల్లి దేవాలయంలో పూజలు నిర్వహిస్తున్నారు ఒక ముస్లిం పూజలు చేయడం ఏంటి అనే డౌట్ మీకు రావచ్చు అయితే తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం ఎందుకు ఆ ముస్లిం పూజారిగా మారాడు దాని వెనుక ఉన్నటువంటి కథ ఏంటో ఈ రోజు తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం నమస్తే స్వామి నమస్కారం చెప్పండి స్వామి ఎందుకు మీరు ముస్లిం ఓం శ్రీ గురుభ్యో నమ హరి ఓం గణనాథం త్వా గణపతి భవామహే కవింగీరాం జయ శ్రనాథం భ్రమణ ఓం శ్రీ మహాగణాధిపతి నమ సర్వమంగళ మంగళే శివే శర్వాదాకే కే గౌరీ నారాయణీ నమోస్తుదే చెప్పండి స్వామి ఎందుకు మీరు ముస్లిం గా ఉన్నారు ఎందుకు అంటే హిందూ వైపు వచ్చే పూజలు చేయాల్సిన పరిస్థితి మాది సొంత ఊరు ప్యాపిలే స్వామి నాన్న లేడు కాలం అయిపోయినాడు చిన్న వయసులోనే ఎనిమిదేళ్ళ వయసు నుంచి మేము డోన్కి వచ్చేసినాము డోన్కి వచ్చి జీవనాధారం కోసం డోన్కి వచ్చినాము ఆడ హోటల్లో పని చేస్తుంటే ఇట్లా ఫోర్ వే రాక ముందుకు ఒక చిన్న టెంపుల్ ఉండే చిన్న విగ్రహాలు అమ్మవారి విగ్రహాలు రోడ్డు మీద ఇట్లా ముక్కొని విన్నాను స్వామి ఇలా తెలియదు వయసు ఇట్లా ముక్కొని పోయినాక అమ్మవారు ఏం బుద్ధి ముట్టిచ్చిందో ఏం లేదు మాకు ఇంకా ప్రతి మంగళవారం శుక్రవారం ఏదైనా పండగలు వస్తే ముక్క మూడు సంవత్సరాల వరకు ఎవరికి కాన్ పూజ చేసుకున్నాను అంటే ఎలాగంటే ఈ సమాధానం ఎలా ఉందంటే ఒక ముస్లిం వ్యక్తి పూజలు చేస్తుంటే వ్యతిరేకించడము కొట్టడము తిట్టడం అలా ఉంటాయని ఆ భయంతో ఆ వయసులో మేము అమ్మవారికి తెలియక ఎక్కడ కాన్ ఎవరు చూడకోకుండా ఒక మూడు సంవత్సరాలు అయితే పూజ చేసాను అట్లా కొంచెం కొంచెం తెలిసిపోయింది ఇది రెండు వేల ఏడులోనే ఫోర్ వే వచ్చింది అప్పుడు స్టార్టింగ్లో వాళ్ళు ఎవరిక్కడ పూజ చేస్తున్నారు ఎవరిక్కడ ఏమంటే ఇట్లా ఒక ముస్లిం అబ్బాయి అని చెప్పినారు ఫస్ట్ నిలబెట్టి వడ్డరాజులు తర్వాత వచ్చేసి రెడ్డి గారు పూజ చేసినారు వాళ్ళు పోయినాక వైశ్వాస వచ్చినారు వాళ్ళు పోయినాక ఇట్లా పోయిన వచ్చినందుకు అమ్మవారు నాకు వెళ్ళిపోంది ఇంకా నుంచి అమ్మవారికి సేవ చేస్తున్నాను రోడ్డు కటింగ్ వచ్చినాక ఎవరు ఏం కదా అంటే ఒక ముస్లిం అబ్బాయి బాషా పిల్లోడు హోటల్లో పనిచేస్తాడు అతని ఘాటుగా ఉండట్టు ఈవరంగా నన్ను అడిగినారు ఎవరు ఏమంటే నేనే సారు నిలబెట్టిందంటే వేరే వాళ్ళు పూజ చేసింది నేనే మరి ఎట్లా సార్ అంటే ఇట్లా గుడి రోడ్డు వచ్చింది కటింగ్ అయింది వచ్చి మీరు ఏదైనా కానీ విగ్రహం తీయాలని చెప్పినారు మరి ఎట్లా చేయాలి ఏం కదా అంటే పోయి అడిగినాను స్వామి ఇలా వచ్చినారు సారులు రోడ్డు కటింగ్ పోయింది గుడికి వేరే సారా స్థలం ఇచ్చినారు మాకి ఏం చేయాలా ఇట్లా అని అడిగితే నీ పేరు మీద బలం ఉంది పో నువ్వే కట్టిపోరు అమ్మవారు కానీ ఏమ్మా ఈ నాకేం తెలియదు ఏం కదా అంటే అమ్మవారు కలరింపులోకి వచ్చి గుడి కట్టి నువ్వు చిన్నది మొదలుపెట్టు అదే దాని విధంగా జరుగుతుంది అని నేను ఇది ఇరవై అడుగు లోతు లోయ ఇది గుంత ఒక ఐదు మంది ఆరు నేను సరే మీరు ప్రారంభం చేసినప్పుడు మీ మత పెద్దల నుంచి అంటే ముస్లిం మత పెద్దలు సాధారణంగా ఒక మతం నుంచి ఇంకో మతానికి వెళ్తేనే చాలా ఇబ్బంది లేదు అటువంటిది మీరు గుడి కట్టించి ఇక్కడ ముందుకు వెళ్తున్నారు మీ వాళ్ళ నుంచి ఎటువంటి ఇబ్బంది లేన తర్వాత వచ్చిన సార్ ఒక అతను వచ్చి ఇట్లా చేస్తున్నావు నువ్వు ఇట్లా పూజలు చేస్తున్నావు మనం ఇస్లాంలు ఏమంటారు రేపు పొద్దున నువ్వు చనిపోయినా కానీ నీకు ఎవరు ఏమి సహకరించరు ఎందుకు చేస్తున్నావు ఏం కదా అని నా మనసుకు నచ్చింది నేను చేస్తున్నాను నేను ఎవరినైతే కించపరిచేం మాట్లాడలేదు నాకు నచ్చింది నేను చేస్తున్నా అమ్మవారు కట్టి అనేది సేవ చేస్తున్నాను అంతే నేను అంతవరకే కానీ నాకు వినేది ఏం తెలుస్తుంది నాకు చెప్పు వచ్చినావు ఇంకొక తూరి వచ్చినావా నేను సూసైడ్ చేసి నీ పేరు చెప్పి సూసైడ్ చేసుకొని చనిపోతాను అప్పటి నుంచి ఇంకా నా జోలికి ఎవరు అమ్మవారు ఆరంభారం మొత్తం అమ్మవారు ఏ కార్యక్రమం మొదలు పెట్టినా ఇంట్లో బయటికి పోయినా అమ్మవారు తలుచుకునే పోతా అమ్మవారితో బా చిన్నప్పటి నుంచి నమాజ్ చేసినటువంటి మీరు ఈ ఎలా నేర్చుకున్నారు ఎలా ఎవరు నేర్పిలేస్తాము గురువు లేరు ఎవరు లేరు ఒక గురువు ఉన్నాడు ఆయన ఆయన మాకు లేదు మామూలుగా గురువు అని ఆయనని అమ్మవారు ఉపాసకుడు ఆయన కానీ కట్ అయిపోయాడు మాకి మేము ఒక మంత్రం ఒక వేదం ఎవరు నేర్పిలే అమ్మవారి శ్లోకం ఒక్కటి ఎలా వచ్చిందో తెలియదు నాకు నాకు ఒక చదువు లేదు లేదు అమ్మవారు సేవ మీరు ఎనిమిది ఏళ్ళ వయసు నుంచి ఇప్పుడు గుడి కట్టించి మార్చి ఇరవై ఆరుకి పద్నాలుగు పదిహేదేళ్ళలో పడింది అమ్మవారు ప్రతిష్ట చేయించి పదహైదు అమ్మవారి అసలు ఎవరే కానీ ఒక మాట లేదు అప్పుడు అన్నారు కట్టేటప్పుడు అన్నారు కట్టేటప్పుడు చాలా మంది చాలా విధాలుగా అన్నారు ఒక ముస్లిం అయి ఉండి మా హిందూ కట్టించాలి ఎలా కట్టిస్తావు అనేటోళ్ళు కానీ అన్నారు అట్లా అన్నోళ్ళు ఈ పొద్దు పతి అన్నదానం చేస్తాను పదహైదు మందితో స్టార్ట్ చేసిన ఇప్పుడు ఏడు వందల ఎనిమిది వందల మంది అయినారు అన్నదాన కార్యక్రమంకి ఇప్పుడు ఎవరెవరు అమ్మవారిని ఏమన్నారు నువ్వు ఎలా కట్టిస్తావు ఏం కదా అది ఇది అని చెప్పినారు ఎవరు ఏమన్నారో వాళ్ళే వచ్చి పొద్దు అమ్మవారికి మొక్కుతున్నారు ఎవరెవరు ఏం తిట్టినారో వాళ్ళే వచ్చి పత్తి అన్నదానం చేసుకుని తింటున్నారు సేవ చేస్తున్నారు ఎనిమిది ఏళ్ళ వయసులో ఇస్లాం ను వదిలి హిందూ వైపు వచ్చారు మీ తల్లిదండ్రులు గారు వారు మీకు సపోర్ట్ చేశారా అప్పుడు ఏం చేయలేదు అప్పుడు ఏం చేయలేదు అప్పుడు ఏం చేయలేదు గుడి కట్టేటప్పుడు అయితే బాగా సహకరించాం మా నలుగురు అన్నదమ్ముళ్ళు మా చిన్న మా అమ్మ మేమే అంత కష్టపడినాం గుడి ఒప్పుకున్నారా అసలు అంటే ఫస్ట్ వచ్చినాయి ఏమో అమ్మవారు వాళ్ళకని బుద్ధి పుట్టి చేసేది ఓకే ఇప్పుడు మీ ఇంట్లో ఎలా ఉంది అంటే పూజలు నిర్మిస్తారు ఇంట్లో లేకపోతే నేను సపరేట్ గా ఉన్నా సార్ నేను సపరేట్ గా ఉన్నా ఇప్పుడైతే ఇప్పుడు వరకు సపరేట్ గా ఉన్నా అమ్మఒళ్ళు ఇంటికి పోతుంటాను వస్తుంటాను అయితే ఇప్పుడు ఎవరికైతే ఏమన్నారు అమ్మ వాళ్ళు ఇంకా ఇస్లాం లోనే వాళ్ళు ఇస్లాం లోనే ఉన్నారు మిమ్మల్ని వ్యతిరేకించలేదు ఏమన్నారు ఇప్పుడు ఇప్పుడైతే ఏం అమ్మవారి అయితే ఏమని లేరు ఏదైనా పండగలు చేసినా ఏం చేసినా అని పిలుస్తారు నేను పోయి ఫోన్ చేసుకుని వస్తాను ప్లేస్ ఎక్కడ మీరు చదువుకున్నారు నేను నాకు చదువు అయితే సార్ మా నెగిటివ్ ప్లేస్ వచ్చేసి పేపర్ ఇస్తాను అవుతుంది మీరు డోన్కి వచ్చి ఇరవై ఎనిమిది ఏళ్ళు అవుతుంది స్టార్టింగ్ హోటల్లో పని చేస్తుంది సార్ సప్లై క్లీన్ చేస్తుంది క్లీన్ చేసిన కాడ నుంచి సప్లై నుంచి వంట మాస్టర్ అయినా వంట మాస్టర్ ఇప్పుడు ఏమైనా ఏమైనా చెప్తే పోతుంటాను మంగళవారం అయితే ఎవరైనా ఒక లక్ష రూపాయలు సార్ రాని పోను అమ్మవారి గుడి పెట్టినటువంటి పోడే సేవ చేసుకుంటాం అమ్మవారే ఇస్తారు ఇప్పుడు వరకైతే సార్ రెండు నెలలైంది సార్ పనికి ఏం పోవడం లేదు శివాలయం గుడి కట్టాలి శ్రీ ఉజ్జయిని మహాకాళి మహాకాళి శివాలయం గుడి కట్టేయాలని ఆ గుడి కోసము తపన పడుతున్నాను ఆ గుడి లక్షలు కట్టించారు మొత్తం రాయితోనే కట్టకము దాని కోసం తనకు సార్ మీరు పూజారిగా కొనసాగుతున్నారు మరి మీ పేరు ఏంటండి నా పేరు వచ్చేసి షేక్ బాషా ఎల్లమతలిని మీ కూర్చుని వెళ్ళేటప్పుడు దుర్గ ప్రజా శర్మ అని పెట్టినారు శర్మ అంటారు ఎక్కువ దుర్గా అంటారు మీ పిల్లల్ని ఏమైనా పిలుచుకుంటారు ఏమైనా పేర్లు మార్చారా పూజారిగా మారినప్పుడు నుంచి ఏమైనా చిన్న పిల్లలు నేను పిల్లకి అమ్మాయి ఫ్యూచర్ ఏమన్నా ఉంటే అమ్మవారి దగ్గర నా తర్వాత నాకు మీరు పతాన్ని మార్చుకొని పూజారిగా ఉన్నారు కాబట్టి మీరు అమ్మవారు ఆదేశించిన పేర్లు పెట్టుకుంటారా ఇప్పటికైతే అమ్మోళ్ళు వాళ్ళ వాళ్ళ తరఫున పెట్టుకున్నారు ఇంక కొంచెం పెద్దగా అయితే పేరు మార్చుకుంటాం వాళ్ళ పెద్దల సమస్యలో ఉన్నాం కాబట్టి కొంచెం అట్లా చేస్తున్నాం సరే డోర్ నియోజకంలో ఉన్న పబ్లిక్ కావచ్చు వీళ్ళు కావచ్చు స్టార్టింగ్ లో మిమ్మల్ని వ్యతిరేకించారు ఒక ముస్లిం ఏంటి పెట్టడం ఏంటని ఇప్పుడు వారి నుంచి అలాంటి స్పందన వస్తుంది ఇప్పుడు ఏదైతే ఇప్పుడు వాళ్ళే పొగుడుతున్నారు మేము మేము చేయలేని పని నువ్వు చేసినావు భాషాస్వామి భాషస్వామి అంటారు మేము చేయలేని పని నువ్వు చేసినావు స్వామి చాలా సంతోషం మాకి ఇంకా గుడి అభివృద్ధి చెయ్యి ఇంకా పది మందికి అన్నం పెట్టుకోవాలని చెప్తాను ఏం కావాలా గుడికి గుడి అభివృద్ధి జరగడానికి ఇంకా అవసరం ఉంది ఈ రేకులు తీసేసి ముందర మండపం చుట్టూ కంపౌండ్ గుడికి ఇట్లే మండదానం జరగడా అని నా కోరిక ఎందుకంటే చాలా మంది అక్కడ టూ ఇటు చాలా మంది పోతుంటారు ఇప్పుడు ఒక అతను ఉన్నాడు పన్నెండు పన్నెండేళ్ళు లేదు అతని ఒంటి మీద వస్త్రం లేకుండా వచ్చినాడు మైండ్ అప్సెట్ అయ్యి పన్నెండేళ్ళ నుంచి నేనే చూసుకుంటున్నాను ఆయనకు ఇల్లు తీసినాను బాడకి బాడకి కట్టుకుంటా ఉన్నాను ఆయన ద్వారా అయితే ఓటర్ కార్డు ఆధార్ కార్డు వచ్చింది పింఛన్ ఏం రాలేదు పింఛన్ అప్లై చేయలేదు పింఛన్ వస్తే గానీ ఏదైనా అమౌంట్ వస్తుందా లేకపోతే వేరే నేను మంగళవారం నాడు ఒక ఐదో పదో వస్తా స్వామి అవి తీసుకుంటా కుండీలో రెండు వందలు వచ్చిన అమ్మవారికి వారానికి వెయ్యి రూపాయలు ఖర్చు వస్తుంది పసుపు కుంకుమ పాలాభిషేకం అన్నీ ఉంటాయి అర్చన చేసుకునేటివి అరవై వెయ్యి రూపాయలు ఖర్చు వస్తుంది డబ్బులు అమ్మవారి తీసుకుంటా ప్లేట్ కలెక్షన్లో లో ఉన్నట్టు రెండు వందలు మూడు వందలు ఆ జీవనాధారం చేసుకుంటా ఎవరైనా ఏమైనా వంటలకి పిలిస్తే పోతాను ఇన్ని రోజులు కొత్త బస్ స్టాండ్లో క్యాంటీన్లో పని చేస్తుంటాయి ఆ క్యాంటీన్ బంద్ అయింది అలాగే బస్ స్టాండ్లో సమోసాలు అమ్ముతుంటాయి లావైనా మంచి చేయలేక ఏదైనా వంటలకి పోతున్నాయి ఈ గుడి కట్టిన విషయము స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులు ఎవరైనా వాళ్ళకి ఏం రాలేదు వాళ్ళకి తెలుసు వాళ్ళు రారు అక్కడికి పోనీ ఎప్పుడైనా దర్శనం కోసం ఎవరాలే ఇంతవరకు అప్పుడు కే కృష్ణమూర్తి ఉండే డోన్కి ఎమ్మెల్యేగా ఆయన అమ్మవారికి బంగారు తాలిబొట్లు మెట్టలు ఇచ్చిన కే కృష్ణమూర్తి అని కమ్మలపాడు సారు అప్పుడు రెండు వేల పదిలో వచ్చినారు రెండు వేల పదకొండులో ఇచ్చినారు బంగారు తాలిబొట్లు మెట్టలు ఇచ్చిన అమ్మవారికి అది ఆయన ఆయన ఫస్ట్ స్టార్టింగ్ ఆయన ఎవరు రాలేదు రాజకీయ పరంగా ఎవరు లేదు ఎల్లమ్మ దేవతకి ఎలాంటి పూజలు చేస్తారు అమ్మవారికి ప్రతి అమావాసకి అమ్మవారికి కుంకుమర్చన అలా అభిషేకం పంచామృతంలో అభిషేకం చేస్తాము ఎక్కువ పసుపు నీళ్ళతో అభిషేకం చేస్తాం ప్రతి మంగళవారం మంగళవారం నాలుగున్నర ఐదు గంటలకు వస్తాము పాలు పెరుగు తేనె నెయ్యి చక్కెర ఖర్జూరం మరచిపండు పంచామృతం అభిషేకం చేస్తాము మళ్ళీ పసుపు నీళ్ళు గంధం నీళ్ళు విభూదీ నీళ్ళు కుంకుమ నీళ్ళు మామూలుగా నీళ్ళు రోజు వాటరు దానితో అభిషేకం చేస్తాం ఎలా నేర్చుకున్నారు ఇదంతా మీరు నాకు ఒక్కరు నేర్పిలేస్తాను మీరు అమ్మవారు ఎదురుగానే ఉంది మీరు ఎదురు అందరూ ఇక్కడే ఉన్నారు నేను ఎలా చేస్తున్నాను నాకు ఈ మంత్రం ఎలా వచ్చింది నాకు ఎవరు నేర్పించదో ఎవరు దైవ సాక్షిగా మా అమ్మకి కాశీ పంపించింది ఈ మాలా సాక్షిగా చెప్తున్నాను నాకు ఒక్కరు ఒక మంత్రం నేర్పిలేస్తాను ఈ రెండు శ్లోకాలు వస్తాయి మరి నడిపిస్తుంది అంటే అమ్మవారే కదా ఇప్పుడు ఒక విషయం చెప్తాను స్వామి మీరు తప్పుగా అనుకోనంటే అంటే చెప్తాను ప్రపంచంలో నదులన్నీ హిందువులవే ఉన్నాయి కదా గంగా యమున సరస్వతి గోదావరి నర్మదా సింధు కావేరి తుంగభద్ర ఇది శ్రీశైలం డ్యామ్ ఉంది కృష్ణానది ఉంది హిందువుల పేర్లే కదా స్వామి హిందువులవే కదా ఉండేది ఎవరు ఉన్నాయి స్వామి దీన్నికి అర్థం సనాతన భూమి హిందూ సాంప్రదాయం ఇచ్చినది ఏది లేదు నాకు తెలిసేంత వరకు ఎవరెవరు ఎవరు మతం వాళ్ళకి గొప్ప ఒక మతం నేను కించపరిచి మాట్లాడను సొక్క మాలిక ఏ క్షణాన్ని సేవ చేస్తున్నాను అమ్మవారికి అమ్మవారి దేవుతో మాము మా కుటుంబం అంతా ఎలా ఉంది అంటే కొంతమంది ముస్లిం సోదరులు కూడా వ్యతిరేకించట్టుగా తెలుస్తుంది వ్యతిరేకిస్తారు వాళ్ళు ఇప్పుడు కానీ ఇట్లా చూసుకుంటూ పోతారు కానీ ఆ కాడికి రారు అమ్మవారు రానియదు రోడ్డు మీద పోతూ ఉంటారు అందరూ ఒక ముస్లిం అబ్బాయి కట్టించాడు మన భాషనే అని చెప్తారు అనుకుంటే పోతుంటారు నాకు అర్థమవుతుంది వాళ్ళు చేతులు సైగలు ఇట్లా కన్ను సైగలు చూసుకుంటూ పోతుంటారు ఎవరు పోరా నాకే నాకే అమ్మవారు ఉంది ఏ గంట ఆమెకి ఒక కన్ను కాదు ఏ ఆమె ఆయన ప్రపంచం అంతా కన్నులే ఉండే ఆమెకి ఎవరి నుంచి అదే చెప్పినా కదా స్వామి ఒక్క తూరు వచ్చింది అదే లాస్ట్ పదహైదు వరకు ఒక్కరు గానీ ఏమన్నది ఒక ముస్లిం వ్యక్తి వస్తే గుడి ఎన్నికల మీద ఆపెట్టుకుంటుండే నేను బొట్టు పెట్టుకోవాలనే కానీ బెదబడుతుంటే ఎవరు ఎవరు ఇట్లా ఇస్తున్నాడు కదా అని అయినా కానీ ఇప్పుడు నేను ఏదో పబ్లిక్ లో పోతుంటే పబ్లిక్ లో ఇట్లా బొట్టు పెట్టుకుంటాను ఇట్లే ఉంట మంగళవారం చేసేటప్పుడు ఇలాగే మాకి ప్రతి అమావాసకి అన్నదాన కార్యక్రమం ఉంది డోన్ లో ఒక ఆరు ఏడు మంది ఉన్నారు బాగా సహకరిస్తారు ఇక్కడ గ్రానైట్ ఫ్యాక్టరీ ఉంది సారు ఆయన ఆయన వచ్చేసి శేష్రెడ్డి అని ఆయన ప్రతి నెల వెయ్యి రూపాయలు ఇస్తాడు బట్టల షాపు సార్ ఉన్నాడు వాళ్ళు ఒక వెయ్యి రూపాయలు ఇస్తారు దినేష్ గౌడ్ అని ఉన్నాడు ఆయన ప్రతి నెల రెండు ప్యాకెట్లు బియ్యం ఇస్తాడు ఇంకో ఆయన ఈ కాలేజీలో రెడ్డి సామి ఉన్నాడు ఆయన రెండు నెలలకు ఒక తూరి నూనె డబ్బాకి రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు ఇస్తాడు ఇంకో మా ఫ్రెండ్ ఉన్నాడు హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఆ పిల్లో నూనె అయిపోయింది బాబు అంటే ఆయన ఇస్తాడు ఇక్కడ సుబ్బారెడ్డి సార్ కాలనీ అని ఉంది పక్క వంచిరు వాళ్ళు ప్లేట్లు లేవు ప్లేట్లు లేవు ఏం లేవు ఇబ్బంది ప్రతి నెలకి వచ్చేసి రెండు ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయలు ఖర్చు చేస్తున్నాడు ప్లేట్లకి గ్లాసులకి వాళ్ళు ఒక నాలుగు ఇంట్లో అందరూ కలుచుకొని మాకు ఈ ప్లేట్లు ఒక ఎనభై ప్లేట్లు ఇరవై గ్లాసులు తెచ్చినారు సార్ సో చెప్పండి ఇదివరకు ఎవరన్నా ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం నుంచి కానీ మీకు ఎలాంటి సహకారం అందిద్దా ప్రభుత్వం నుంచి అయితే ఏం ఒక్క రూపాయి కానీ అన్నేస్తుంది వాళ్ళు నిజ ప్రజల నుంచే వస్తుంది ఏమంటే శ్రీ ఉజ్జయిని మహాకాళి మహాకాళి శివాలయం గట్టల్లా ఆ గుడికి ఎవరైనా సహకరించి ఈ ముందరం మండపం వేపియాలని ఆశిస్తున్నాను కర్నూల్లో రెడ్డి సార్ ఉన్న వ్యాన్ రెడ్డి సార్ సారి వేపిస్తున్నాడు పెట్టి బ్రేక్ గుడి ముందర మండపం ప్రజల నుంచే సహకారం ఉంది కానీ ప్రభుత్వం నుంచి ఒక రూపాయి సహకారం లేదు సహకారం కోరుకుంటున్నారు గుడి అభివృద్ధి అన్నదానం కార్యక్రమం బాగా జరగాల గుడి ముందర స్లాబ్ మన మండపం కట్టేయాల శివాలయం కట్టాల మా ఫోన్పే పే నెంబర్ వచ్చేసి ఎయిట్ త్రీ జీరో నైన్ డబల్ వన్ ఫైవ్ సెవెన్ ఫోర్ నైన్ ఎవరైనా కానీ సహకరించండి ఇన్ని ఏదైనా కానీ ప్రోగ్రాంలు పెట్టుకుంటే లక్ష లక్షలు ఖర్చు పెడతారు ఒక రోజులోనే అయిపోతుంది ఇది శాశ్వత కాలంగా నిలబడే పని ఎవరైనా కానీ దయచేసి చేతులకి ముక్కుతున్నాను శివాలయానికి కట్టేకి దాదాపు సహకరించాలని కోరుకుంటున్నాను సార్ నా జీవనాధారం ఏం లేదు ఎక్కడ పని లేదు పని కూడా అంటే చేతగాడ సేవ చేసుకుంటూనే ఉన్నాను ఏదైనా చిన్న చిన్న వంట కార్యక్రమాలు ఉంటే అవి చేసే పోతాను అంతే కదా ఏం లేదు అబ్బాయికి చదివించే కానీ శక్తి లేదు నాకు ఏం లేదు నా జీవనాధారం అయితే ఏం లేదు గుళ్ళోనే టెంకాయలు కొట్టుకోవాలా ఏదైనా వచ్చిన డబ్బులతోనే పిల్లల్ని పోషించుకోవాలి అక్షక వృత్తిని మీతో పాటు స్టాప్ చేస్తారా లేకపోతే మీ వంశంలో మీ వారితో కొనసాగిస్తారా నా తర్వాత మా వారసత్వం ఉండాల్సిందే చేస్తుంది నేను బతుకునేంత వరకు నేను సేవ చేస్తాను తర్వాత మా వారదయ్యి ఆమె ఎవరికి ఎప్పటికల్లా ఏం చేస్తుందో ఏమో నేనైతే నేర్పియాలా నా కొడుకు వేదం నేర్పేయాలని అనుకుంటాడు మాకు బారు మీరు నడిపించే మార్గంలోనే మీ కుమార్ నడుస్తాడు సిద్ధంగా ఉన్నారు సిద్ధంగానే సిద్ధంగానే ఉన్నారు అమ్మవారి సేవ చేసుకోవాలనే సిద్ధంగా ఎక్కడ దొరకలేదు స్వామి అమ్మవారి సేవ లక్షల కోట్లు సంపాదించుకున్న వాళ్ళు ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారు గర్భగుల్లో అది అధికారం లేస్తాం ఒక శివాలయంలోకి గర్భగుల్లో పోయే కుది ఏ గుళ్ళలోకి గర్భగుళ్ళు పోయే అవకాశం లేదు లక్షల కోట్లు సంపాదించుకుంటున్నాడు దేవాలయానికి ఏమి ఇస్తారో ఏం లేదు కానీ మేము అమ్మవారి సేవ చేసుకుంటున్నామంటే మాది మాకి పూర్వజన వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసినా కానీ ఇటువంటి సేవ దొరకదు నాకు దొరికి అమ్మవారి నాకు కళ్ళరింపులో కనపచ్చి గుడి కట్టి అనడం అంటే నా ఎన్ని జన్మల తపస్సు చేసినా కానీ దొరకదు అవకాశం నాకు దొరికింది ఆ తల్లి చల్లని తల్లి ఇచ్చింది కాబట్టి నాకు సంతోషంగా ఉంది సార్ చెప్పండి ఈ దేవాలయం ఉన్నటువంటి ప్రాంతాన్ని ఎవరు మీకు ఇచ్చారు ఇది ఫస్ట్ స్టార్టింగ్ ఇరవై ఐదు అడుగులు లో అయ్యేది మొత్తం గుంత రోడ్డు ఏం లేదు ఇది రోడ్డు వచ్చినప్పుడు మాకు స్థలం ఇచ్చినారు గవర్నమెంట్ అని చెప్పినారు తర్వాత సర్వే చేస్తే ఇక్కడ ఇటుపక్క ఆర్టీసీ రమణ అని ఆయన కుమారుడు పని ఉన్నాడు వాళ్ళది సగం గుడి మొదటి ప్రాంతం అంతా వాళ్ళదే అటు పక్క వచ్చేసి ఒరిగి డెంట్ అని ఉన్నారు వాళ్ళ దాంట్లోకి వచ్చిందనమాట వాళ్ళైతే ఏం అభ్యక్షం చేయలేదు ఇంకా ఏమన్నా స్వామి మీరు గుడి కట్టినాక తీసేసే ఉండదు కదా పూజలు చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎలా ఉంది మీరు హిందూ మతం నచ్చే ఇక్కడ దీంట్లోకి వచ్చి పూజలు చేస్తున్నారా అంటే మీరు ఇస్లాం చూసారు తర్వాత హిందూ మతంలోకి వచ్చి ఈ వేద మంత్రాలు నేర్చుకోవడం కానీ ఇంకోటి చేయడం కానీ అంటే ఈ హిందూ మతం నచ్చే మీరు ఇక్కడికి దీంట్లోకి వచ్చారా హిందూ మతమే నచ్చింది స్వామి హిందూ మతం నుంచి ఏది లేదు హిందూ ధర్మమే గొప్ప ఎందుకు ఎందుకు మాట మామూలుగా సాధారణంగా ముస్లింలు అంటే నాకు నచ్చింది అమ్మవారు కలరింపులోకి వచ్చింది అమ్మవారు చిన్న పాప రూపంలో మొగానికి ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని పసుపు పెట్టుకొని కలరింపులోకి వచ్చి కనపడతాను అమ్మవారు వస్తున్నాయి అప్పుడు ఎవరైనా జాతర చేస్తే అట్టే వెళ్ళిపోతుంటాయి అమ్మవారు గుళ్ళో చెప్పి బాగా చెప్తుంటుంది నేను అన్ని విధాలుగా చేస్తాను హిందూ ధర్మం ఇచ్చింది లేదు హిందూ ధర్మమే గొప్ప ఎందుకు అంటే మన ఇస్లాం లో మీరు నమాజ్ చేస్తుంటే అది నచ్చలేదా నాకు నచ్చలేదు ఏమో నాకు అమ్మవారే అనుకుంటా వచ్చేసిన ఇది పూర్తి స్థాయిలో మనం చూస్తే ఆ పూజారి గత ఇరవై రెండేళ్లుగా ఇక్కడ ఏదైతే అర్చక వృద్ధిని కొనసాగిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు ఎందుకంటే పూర్తి తన చిన్న చిన్నతనంలోనే ఎనిమిదేళ్ల వయసు నుంచే తనకు ప్రేరేపితమై ఇక్కడికి నేను హిందూ మతంలోకి వచ్చానని చెప్పేసి అని కూడా స్వామి అంటున్నారు ఎల్లమ్మ తల్లి దేవాలయం ఏదైతే డౌన్ టౌన్ లో ఉన్నటువంటి ఆ ఫ్లైఓవర్ కంటే డౌన్ నగర శివారులు ఉన్నటువంటి ప్రాంతంలో కూడా ఈ ఎల్లమ్మ ఆ దేవాలయం ఉందని చెప్పవచ్చు ఇక్కడికి వచ్చి స్వామి పూర్తి స్థాయిలో తమ అర్చక వృత్తిని చేస్తున్నారని చెప్పవచ్చు ఎందుకంటే ముస్లిం గా ఉన్నటువంటి వ్యక్తి నమాజ్ చేసేటువంటి వ్యక్తి ఒకసారిగా హిందూ మతం వైపు అంటే హిందూ మతం ఉన్న హిందూ ధర్మమే గొప్ప అని చెప్పి ప్రేరేపించబడి ఇక్కడికి వచ్చి ఈ అర్చక వృత్తిని అయితే కొనసాగిస్తున్నారు మొదట పురుషాలు చూసుకుంటే చాలా మంది మత పెద్దలు కావచ్చు వారు కావచ్చు అందరూ కూడా చాలా వ్యతిరేకించారు ఎందుకు మీరు ఈ విధంగా మారాల్సి వచ్చింది మన మతం గొప్ప అని చెప్పేసి అని కూడా చాలా మంది వ్యతిరేకించారు కానీ ఎన్ని వ్యతిరేకతలు ఎన్ని అడ్డంకులు ఎదిరినప్పటికీ కూడా ఖచ్చితంగా నేను అమ్మవారికి సేవ చేయాలన్న ఒక సంకల్పంతో ఇక్కడ గుడిని స్థాపించాను గుడి నిర్మాణం కోసం కూడా డబ్బు లేని సమయంలో కూడా దాతల ద్వారా చాలా డబ్బులు నేను ఇక్కడికి తీసుకున్న తర్వాత ఈ గుడిని నిర్మించానని చెప్పేసి అని కూడా అంటున్నాడు పూర్తి స్థాయిలో హిందూ మతం నచ్చే నేను ఈ వృత్తిలోకి వచ్చానని చెప్పేసి కూడా పూజారి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది పూర్తి స్థాయిలో శర్మగా మార్చి పేరు ఫస్ట్ అయితే భాష అని పిలుస్తారంట భాష నుంచి కూడా నేను శర్మగా నాకు నామకరణం చేశారు నేను శర్మగానే ఉంటాను శర్మగానే జీవిస్తాను అని చెప్పేసి అని కూడా స్వామి చెప్తున్న పరిస్థితి ఉంది ఇది కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి తాజా పరిస్థితి కెమెరామెన్ విష్ణుతో మల్లికార్జున్ సుమన్ టీవీ కర్నూలు జిల్లా